Praise the Lord. ఎడారిలో సెలయేర్లు, శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి జూన్ పదకొండవ తారీఖు కొరకైన వాగ్దానం. ప్రభు యొక్క దాసుడు అందరి ఎదల సాధువుగా ఉండవలెను. తిమోతియులకు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం నుండి ఇరవై ఆరవ వచనం. దేవుడు మనల్ని లొంగదీసి స్వాధీనపరచుకుని మనలోని అహంకారాన్ని నరికేసిన తరువాతే మనకి క్రీస్తు ఆత్మ సంబంధమైన దివ్య దర్శనాలు కలుగుతాయి. అప్పుడు మనం ఇంతకు ముందెన్నడూ లేనంత సాధువులుగా మారి ఈ నరకప్రాయమైన లోకంలో సాత్వికాన్ని వెదజల్లుతాం. ఆత్మ సంబంధమైన దీన మనస్సు తనంతట తానే మన మనస్సుల్లో నాటుకోదు. మనం తగ్గింపు స్వభావం అంటే ఏమిటో అర్థం చేసుకొని మన ప్రవర్తనలో నమ్రతను అలంకరించుకొని మన తలుపుల్లో దాన్ని జాగ్రత్తగా పోషించుకుంటే వస్తే కానీ సాత్వికం మన అంతరంగంలో నిలకడగా ఉండు. వినయపూరితమైన ప్రతి లక్షణాన్ని మొదట మనం గట్టిగా చేపట్టాలి. ఆ పైన ప్రార్థనాపూర్వకంగా దాన్ని అలవాటు చేసుకోవడానికి పట్టుదల కలిగి ఉండాలి. ఇలాంటి నమ్రత అలవడడానికి దారితీసే శ్రమలను చాలామంది ఇష్టప మనకి సాత్వికం రావాలంటే ముందుగా మనం చనిపోవాలి. అంటే అహాన్ని నిజంగా విరగ్గొట్టి నలగొట్టేయాలి. అది హృదయాన్ని పిండే మనసుని ఆక్రమించుకుంటుంది. ఈ రోజుల్లో మానసికంగాను తార్కికంగా మనం అలవర్చుకునే పరిశుద్ధతలు కొన్ని ఉన్నాయి. ఇవి కట్టుకథలు లాంటివి. ఇది ఎలాంటిదంటే మానసికంగా ఒక అర్పణను బలిపీఠం మీద పెట్టి అది పరిశుద్ధం అయిపోయిందని లోలోపల అనుకుని తద్వారా తాను కూడా పరిశుద్ధుడైపోయాడని తేల్చుకోవడం లాంటిది. అలాంటి వ్యక్తులు వదరిపోతులు తేలిక హృదయాలతో తేలిక మాటలతో దేవుని రహస్య జ్ఞానాల గురించి కబుర్లు చెప్తూ తిరుగుతుంటారు. కానీ హృదయానికి చుట్టుకున్న సహజమైన తాళ్లు ఇంకా తెగలేదు. ఆదాము స్వభావం ఇంకా చూర్ణం కాదు. మనసులో గెత్సెమనే మూలుగులు ప్రతిధ్వనించ కలువరిలో నిజమైన మరణపు చిహ్నాలు ముద్రించబడలేదు. అలాంటి వారిలో తెరచిన సమాధిలో నుండి హాయిగా, మెల్లగా, చల్లగా, మృదువుగా, విజయవంతంగా, తీయగా నలుదిశలా వ్యాపిస్తూ తేలివస్తున్న జీవం ఉండదు.